Hello hi, welcome back to my channel Pushpa Venkat Talks. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బట్ ఇక్కడ నేను ఆలు అనేది కట్ చేస్తున్నాను. ఆలు పచ్చిమిర్చి కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ ఆనియన్ అనేది మీరు అబ్జర్వ్ చేశారు లేదా, ఆనియన్ అనేది కట్ చేయట్లేదు, శ్రావణ మాసం కాబట్టి కొంచెం దాన్ని స్కిప్ చేసేసాం. బట్ ఎందుకంటే ఇంకా తినకూడదు కాబట్టి తినట్లేదు. సో బట్ ఇక్కడ పచ్చిమిర్చి ఆలు అనేది నేను పీల్ అనేది తీసేసి కట్ చేసి ఉంచుకున్నాను అనమాట. బట్ ఇక్కడ స్టవ్ మీద కడాయి అనేది పెట్టేసుకొని కొంచెం మనకు కర్రీకి ఫ్రైకి సరిపడంత ఆయిల్ అనేది ఇక్కడ వేసుకోవడం జరుగుతుంది. సో బట్ కొన్ని ఇంగ్రీడియంట్స్ కాబట్టి కొంచెం ఫాస్ట్గానే చేద్దాం అనుకున్నాను. కొన్ని పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని కొంచెం దోరగా వేయించుకుంటున్నాను. ఆల్మోస్ట్ మనం పోపు వేసుకుంటాం కదా, అలాగే వేయించుకొని కొన్ని పచ్చిమిర్చి ముక్కలు కూడా యాడ్ చేసుకొని కొంచెం దోరగా అనేది వేయించుకుంటున్నాను. ఇక్కడ ఇవి కొంచెం మగ్గిన తర్వాత నేను కట్ చేసుకున్న ఆలు ఉంది కదా, ఆలు అనేది ఇందులో యాడ్ చేసుకున్నాను. ఫ్రై కాబట్టి కొంచెం పీల్ అనేది తీసేసి చిన్న ముక్కలుగా అనేది కట్ చేసుకున్నాను. ఎప్పుడు కర్రీ అలా ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఈరోజు కొంచెం పిల్లలకు కూడా ఇష్టంగా తింటారని చెప్పేసి ఆలు అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఇది కొంచెం అటు ఇటు మనం ఆయిల్లో దోరగా వేయించుకున్న తర్వాత కొంచెం నేను ఇక్కడ పసుపు అనేది యాడ్ చేసుకొని ఇది కూడా టోటల్గా మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటున్నాను. సో క్యాప్ పెట్టేసి ఒక 2 మినిట్స్ అనేది బాగా కుక్ చేసుకుంటే కొంచెం ఆలు అనేది మగ్గిన తర్వాత కొంచెం మనం కారం అది వేసుకుంటే బెటర్ అని చెప్పేసి నేను క్యాప్ పెట్టేసి కుక్ చేసుకున్నాను. సో చూసారు కదా, ఓన్లీ వాటర్ అనేది వేసుకోలేదు కాబట్టి కొంచెం అడుగంటుకుంటుంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని నేను ఇక్కడ కుక్ చేసుకుంటున్నాను. మినిమం ఇందులో నేను కారము, సాల్టు, ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా అనేది యాడ్ చేసుకొని టోటల్గా మిక్స్ చేసేసుకున్నాను. మరీ హెవీ ఇంగ్రీడియంట్స్ అనేది ఏమీ లేకుండా ఇవన్నీ బాగా కుక్ అయిపోయిన తర్వాత ఎండుమిర్చిని తీసుకొని కాల్చుకున్నాను అనమాట. కాల్చిన తర్వాత అది కొంచెం దూరం వేయినాక కొన్ని ముక్కలు ఇక్కడ కచ్చపచ్చగా దంచుకుంటున్నాను. మరి మెత్త పేస్ట్ లాగా కాకుండా ఇలా దంచేసుకొని మరీ హెవీ లేకుండా కొంచెం మాత్రం నేను ఇక్కడ కొబ్బరి పేస్ట్ అనేది పొడి అనేది వేసుకొని నేను కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటున్నాను. ఇంకా సో సింపుల్గా అండి. సో మరీ ఎక్కువగా ఫ్రై అనేది లేకుండా కొంచెం రసం కూడా పెట్టేద్దామని చెప్పేసి నేను ఇక్కడ టమాటోస్ అనేది కడిగేసి పక్కన పెట్టేసుకొని కొంచెం కుక్ చేసుకుంటున్నాను. కొంచెం చింతపండు టమాటోస్ వేసుకొని చేస్తున్నాను అనమాట. సో రసం కోసానికి ఇక్కడ నేను టిఫిన్లోకి ఉగ్రన్ అనేది చేస్తున్నాను. సో ఇంతకుముందు వీడియోలో మీకు చూపించాను కాబట్టి ఇప్పుడు నేను ఆల్రెడీ చూపించట్లేదు. చిన్నగా ఇంట్లోకి ఫాస్ట్గా కావడానికి ఇలా చేసుకున్నాను అనమాట. ఉగ్గా అనేది చేసుకున్నాను. ఇందులో కూడా ఆనియన్ అనేది స్కిప్ చేసేసుకొని ఓన్లీ పచ్చిమిర్చితో చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ టమాటోస్ చింతపండు కూడా కుక్ అయిపోయింది కాబట్టి ఇది వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. సో ఇక్కడ నేను కొంచెం కడాయి పెట్టేసుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ అనేది వేసుకొని పోపు దినుసులు అవన్నీ వేసుకున్న తర్వాత చింతపండు అనేది నేను ఇక్కడ వేసుకుంటున్నాను. చింతపండు రసం, టమాటా రసం ఉంది కదా, ఆ రసం అనేది ఇందులో యాడ్ చేసేసుకొని ఇది కొంచెం మగ్గ వరకు ఉంచుకుందామని అనుకుంటున్నాను. సో ఇక్కడ చింతపండు టమాటా రసము నేను ఇక్కడ వేసుకొని కొంచెం వాటర్ అనేది కొంచెం యాడ్ చేసేసుకున్నాను. సో ఇదంతా బాగా మరిగిపోయింది కాబట్టి కొంచెం ఇందులో నేను కారము, సాల్టు, రసం మసాలా అనేది వేసుకుంటున్నాను అనమాట. రసం పొడి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. బట్ నేను ఈ మధ్యన కొంచెం తక్కువగా అనేది రసం అనేది పెడుతున్నాను. సో అందుకోసం మీకు చూపిస్తున్నాను. సో ఇదంతా బాగా మరిగిన తర్వాత ఇందులో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా టేస్టీగా అనేది ఉంటుందండి. Thank you.
Hello, hi, welcome back to my channel Pushpa Venkat Talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బట్ ఈరోజు నేను ఒక చిన్న వీడియోతో మీకు ముందుకు వచ్చాను అనమాట. సో బట్ నేనైతే ఏం చేస్తున్నానంటే కొంచెం పండుగ సీజన్ అనేది ఆల్మోస్ట్ వచ్చేసింది కదా, మనకు కొంచెం మనకి యూజ్ఫుల్ అయ్యే ఫేస్ ప్యాక్ అవన్నీ నేను చూపించాలనుకున్నాను. నేను న్యాచురల్గా ఒక ఇంగ్రీడియంట్ అనేది చాలా రోజుల నుంచి కొంచెం వాడుతున్నాను. సో అదేంటంటే మనము మామూలుగా ఏదైనా పూజ చేసినా ఏదో ఫెస్టివల్ ఏదైనా కంపల్సరీ మనము రోజ్ ఫ్లవర్స్ అనేది వాడుతుంటాం కదా. నేనైతే ఆ రోజ్ ఫ్లవర్స్తో ఒక ఫేస్ ప్యాక్ అనేది రెడీ చేసుకున్నాను. సో నేను ఒక 1 year 1.5 year నుంచి నేను కంటిన్యూగా నేను వాడుతున్నాను. కొంచెం నాకు వీలున్నప్పుడల్లా నేను అది మిక్స్ చేసేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. సో అదనమాట. సో ఇదనమాట నేను వాడుతున్నది. ఇది రోజ్ పౌడర్ అనమాట. బట్ ఇది ఇలా ఉంటుంది Rose powder. ఇది నేను ఈ గ్లాస్ నిండుగా నేను ఫిల్ చేసి పెట్టుకున్నాను. ఒక 1 year నుంచి నేను ఇది వాడుతున్నాను అనమాట. సో ఇది సెకండ్ గ్లాస్ అనమాట, సెకండ్ది. సో ఇదేంటంటే నేను ఓన్లీ రోజ్ ఫ్లవర్సే, ఇందులో ఓన్లీ రోజ్ ఫ్లవర్స్లో వీటిని బాగా ఎండబెట్టేసి ఎండబెట్టిన తర్వాత వాటిని మిక్స్ చేసి తీసుకున్న పౌడర్ అనమాట ఇది. ఇలా రోజ్ వాటర్ మిక్స్ చేసుకొని మన ఫేస్ ప్యాక్ పెట్టుకుంటే చాలా యూజ్ అవుతుంది. బట్ మనకనేది వేరేవి ఏవి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా న్యాచురల్గా ఉండే పౌడర్ అనమాట. నేనైతే కొన్ని 1 year నుంచి అయితే కంపల్సరీ కంప్లీట్గా వాడుతున్నాను. సో నాకు వీలున్నప్పుడల్లా అప్పుడప్పుడు కొంచెం ఫేస్ ప్యాక్ కూడా వేసుకుంటాను. సో ఇది విషయాన్ని మీతో షేర్ చేసేసుకోవాలని చెప్పేసి నేను ఇలా మీ వీడియో ముందుకు వచ్చాను అనమాట చెప్పడానికి. సో ఇందులో పెద్ద ఇంగ్రీడియంట్స్ కూడా ఏమి యూజ్ చేయము, యాడ్ చేయాల్సిన అవసరం లేదు, మనకు ఉన్న దాంట్లోనే చేసుకోవచ్చు. సో నేనైతే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ నేను 1 కప్పు Rose powder అనేది తీసుకున్నాను. రోజ్ మిల్క్ ఉంటే రోజ్ వాటర్ ఉంటుంది కదా, ఆ రోజ్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కప్లో వేసుకున్నాను అనమాట. ఇందులో కొంచెం కనిపించట్లేదు కదా, నేను ఇక్కడ మిల్క్ అనేది తీసుకున్నాను. మనం మిల్క్ కానీ అయితే రోజ్ వాటర్ కానీ ఏదన్నా మనం ఇందులో మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట ఫేస్ ప్యాక్ చేసుకోవడానికి.
సో నేనైతే 3 స్పూన్స్ అనేది వేసుకున్నాను. ఇదంతా బాగా మిక్స్ అవ్వాలి. మిక్స్ అయిన తర్వాత మనము ఫేస్కి పెట్టుకుంటే చాలా మంచి గ్లో వచ్చేస్తుంది. బట్ స్కిన్ కూడా డ్రై అవ్వకుండా న్యాచురల్ది కాబట్టి మన ఫేస్కు సైడ్ ఎఫెక్ట్స్ ఎలాంటివి ఏమి ఉండకుండా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. నేనైతే ట్రై చేస్తున్నాను కాబట్టి మీతో షేర్ చేసేసుకోవాలని చూపిస్తున్నాను. కొందరికన్నా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి నేను చూపిస్తున్నాను. బట్ అంతే ఏం లేదు, మనకి ఇది పెట్టుకుంటే కూడా స్కిన్ అనేది డల్నెస్ పోయేసి బ్రైట్గా అనేది రెడీ అవుతుంది. ప్యాక్ అనేది ఇలా అవుతుంది. సో ఈ ప్యాక్ మనము సింపుల్గా పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. సో నేను ఎక్కువ లేకుండా ఇది కొంచెం డ్రై అయిన తర్వాత ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా ఉంటుంది కాబట్టి న్యాచురల్ ఫేస్ ప్యాక్ బాగుంటుందన్నమాట. కొంచెం ఇది పొడి పొడిగా రాలుతుందనమాట. కొంచెం ఇది ఆల్రెడీ మనం ఫ్లవర్స్తో తీసుకున్న ప్యాక్ కాబట్టి కొంచెం రాలుతుంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి. మరీ పొడిగా అయితే ఏముండదు, బెటర్ కొంచెం బాగుంటుంది. మన నెక్ కూడా పెట్టుకోవచ్చు. మన ఫేస్ ఎలా ఉందో నెక్ కూడా అలాగే ఉండాలి చాలా మటుకు. ఎందుకంటే మనము నెక్ బ్లాక్గా ఉండి ఫేస్ వైట్గా ఉంటే మనకు అంత లుక్ ఉండదు, బాగోదనమాట కూడా.
సో అంతా కొంచెం పొడి పొడిగా రాలిపోతుంటుంది. నేను ఫేస్ ప్యాక్ అయితే నేను ఫేస్ ప్యాక్ అయితే చేసుకున్నాను. సో టోటల్గా ఇలా ఉందన్నమాట. ఇది ఫుల్ డ్రై అయిపోయిన తర్వాత కూల్ వాటర్తో మనము వాష్ చేసుకుంటే మనకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో డ్రై వరకు చూపిస్తాను. See you. టోటల్గా ఇలా ఉందన్నమాట. ఇదంతా ఫుల్ డ్రై అయిపోయాక మీకు చూపిస్తాను. ఓకేనా? See you. Hi, వచ్చేసాను కెమెరాకు ముందుకు. చూడండి మొత్తం డ్రై అయిపోయింది, స్కిన్ అంతా టైట్ అయిపోయింది అనమాట. మనకు ఇది కొంచెం డ్రై అయిపోద్ది, మన స్కిన్ అనేది కొంచెం టైట్ అవుతుంది. నేను చాలా ఇక్కడ సైడ్ కొంచెం ఎక్కువ పెట్టేసాను కాబట్టి ఇంకా కొంచెం డ్రై అవ్వట్లేదు. ఇదంతా ఆల్మోస్ట్ డ్రై అయిపోయి ఎండిపోతుంది. సో ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత స్కిన్ అనేది ఇలా మాట్లాడడం కొంచెం రాదు. సో బట్ నేనైతే చూపిస్తున్నాను. ఇదంతా ఫేస్ వాష్ చేసుకొని మీకు టోటల్ లుక్ ఎలా ఉంటుందో చూపిస్తాను. ఓకేనా? See you. So నేను ఫేస్ అనేది నీట్గా క్లీన్ చేసుకొని వచ్చాను. సో నా ఐబ్రోస్ కూడా బాగా పెరిగిపోయాయి, చేయించుకోవడానికి టైం ఉండట్లేదు మెయిన్గా. సో ఫేస్ అయితే ఇంకా వాటర్ కూడా నేను తుడుచుకోలేదనమాట, వచ్చి మీకు చూపిద్దామని వస్తున్నాను. మన ఫేస్ కానీ ఎప్పుడూ ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఇలా ఇలా రబ్బేస్తుంటారు చాలామంది. సో ఫేస్కి అలా రబ్బకూడదు, మనకు మన స్కిన్ అనేది చాలా మటుకు డ్యామేజ్ అనేది అక్కడ నుంచే జరుగుతుంది. బట్ మనం ఎప్పుడు ఇలా చేయాలి, అప్పుడే బాగుంటుంది అనమాట. సో ఇలా స్కిన్ అనేది ఇలా సాఫ్ట్గా బట్ నీట్గా కూడా ఉంటుంది. సో నేనైతే ఈ ఫేస్ ప్యాక్ ఒక చాలా రోజులు, ఒక 1 ఇయర్ నుంచి, బిఫోర్ 1 ఇయర్ నుంచి వాడుతున్నాను. బట్ ఈ మధ్యనైతే ఒక 3-4 మంత్స్ నుంచి నేను అసలు ఫేస్కి ఏం కూడా పెట్టట్లేదు. చెప్పాను కదా మీకు మొన్న నేను కొన్ని క్రీమ్స్ అనేది వాడుకుంటున్నాను అని చెప్పేసి, ప్యూర్ స్కిన్ క్రీమ్స్ వాడుతున్నాను కదా, దానివల్ల ఇంకా ఒక అట్లీస్ట్ చిన్న క్రీమ్ కూడా యూజ్ చేయకుండా ఓన్లీ టోటల్గా అవి వాడుతున్నాను. సో ఇక చాలా రోజులు అయింది కదా, కొంచెం ఫేస్ అనేది కొంచెం డల్గా ఉంటుంది అని చెప్పేసి ఈరోజు ఫేస్ ప్యాక్ చేసుకున్నాను. అది మీతో షేర్ చేసుకోకూడదు, ఎందుకు షేర్ చేసుకోకూడదు అని చెప్పేసి మీతో షేర్ చేసుకోవడానికి మీకు చూపించాను. సో నా వీడియోస్కు మీకు ఎవరికైనా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. సో నా వీడియోస్ కానీ మీకు అందరికి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని Pushpa Venkat talks. Thank you so much. ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉండండి. బట్ మనకు సపోర్ట్గా కొన్ని వీడియోస్ అనేది నాకు తెలిసిన వీడియోస్ మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. సో అందుకోసమే నా ఛానల్ మీరందరూ చూసి కొంచెం ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.